ఇక కాంచన అయితే పారిజాతాన్ని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి పిన్ని, నా కన్న తల్లి, పిన్ని అంటే తల్లి తర్వాత తల్లి లాంటి దానివి అని అర్థము, మరి నా తల్లి బతికి ఉండింటే కోడల్ని అలా బయటికి వెళ్ళనిచ్చేదా, మా నాన్నకు ఈ పరిస్థితి తీసుకొచ్చేదా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక పారిజాతం ఏడుస్తూ, లేదు కాంచన, నాకు ఇది నాకు నాకు శనిగాడు నెత్తి మీద కూర్చున్నట్టు కరెక్ట్ అదే టయానికి కళ్ళజోడు తీశాను అంతే, నాకు కళ్ళు కనపడకపోవడం వల్ల జరిగిన అనర్థం ఇదంతా, లేకపోతే నేను వెళ్ళనిచ్చేదాన్ని కాదమ్మా. అయినా నీకు మీ నాన్న అయ్యి ఉండొచ్చు, కానీ ఈయన నాకు భర్త కదా, నేను ఈయనని ఇలా చూడడం ఇదే మొదటిసారి, నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ ఇక పారిజాతం అయితే ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ కలగజేసుకుని, పారు ఇప్పుడు అవన్నీ చేయకు, నువ్వు ఇప్పుడు అలా ఏడుస్తూ అరవకు, తాతయ్యలో కదలికలు మొదలయ్యాయి, ఆయన ఎప్పుడైనా లే లేవచ్చు, కాసేపు అంతా సైలెంట్గా ఉండండి అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో శివనారాయణ కళ్ళు తెరిచి ఇలా చూడగా ఇక శ్రీధర్ కలగజేసుకొని మామయ్య గారు స్పృహలోకి వచ్చినట్టున్నారు అని అంటూ ఉండగా నాన్న నాన్న అంటూ కాంచన దశరథలు పిలుస్తూ ఉంటారు. ఇక శివనారాయణ కాస్త కళ్ళు తెరుస్తూ సుమిత్ర సుమిత్ర అని అంటూ ఉండగా ఇక జ్యోత్స్న కావాల్సికనే ఇక శివనారాయణ దగ్గరికి వెళ్ళి, మమ్మీ ఇంకా కనిపించలేదు తాత, మమ్మీ ఆచూకీ దొరకలేదు అంటూ చెబుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే చాలా కోపంగా జ్యోత్స్న వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక కాంచన కలగజేసుకొని, లేదు నాన్న సుమిత్ర ఉంది అంట అని అంటూ ఉండగా ఇక శివనారాయణ ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. నాన్న దూరంగా ఎవరికో ఎక్కడో కనిపించిందంట, త్వరలో తీసుకొస్తాడు, రే కార్తీక్ నువ్వు వెళ్ళి అత్తయ్యను తీసుకురా అని అంటూ ఉండగా, ఆ అమ్మ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉండగా శివనారాయణ, రే కార్తీక్ నువ్వు ఎలాగైనా మా ఇంటి మహాలక్ష్మిని త్వరగా తీసుకురారా అని అడుగుతూ ఉంటాడు. అలాగే తాత అని కార్తీక్ చెబుతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే, మామయ్య మీరు తాత దగ్గరే ఉండండి, మాస్టారు మీరు కూడా ఇద్దరు తాతను చూసుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి వస్తాను అని అంటూ ఉండగా ఇక శివనారాయణ కలగజేసుకొని, రే కార్తీక్ ప్లీజ్ ఎలాగైనా మీ అత్తను తీసుకునే రా అని అంటూ ఉండగా కాంచన కలగజేసుకొని, నాన్న నేను నీకు మాటిస్తున్నాను, నా కోడలు కొడుకు ఇద్దరు కలిసి మీ ఇంటికి మునుపటి వైభోగం తీసుకొస్తారు అని అంటూ ఉండగా కార్తీక్ దగ్గరికి వచ్చి, మా అమ్మ మాటే నా మాట తాత, నేను ఇప్పుడే వెళ్ళి అత్తను తీసుకొస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇక కాంచన అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, భగవంతుడా, నేను నాన్న కోసం ఏదో అబద్ధమైతే చెప్పేశాను, కానీ మా వదిన ఎక్కడుందో ఏంటో, కార్తీక్కి దీపకు చిక్కేలాగా చెయ్యు, నేను నాన్నకు చెప్పిన అబద్ధాన్ని నిజమయ్యేలా చెయ్యు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సుమిత్ర దూరంగా ఎక్కడో ఒంటరిగా కూర్చొని ఇక దశరథ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా తను ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఇద్దరు దొంగలు అక్కడికి వస్తారు. ఇక సుమిత్ర వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలా చూస్తుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, మర్యాదగా నీ ఒంటి మీద ఉన్న బంగారు నగలు ఇచ్చేసేయి అని ఇద్దరు డిమాండ్ చేస్తూ ఉంటారు. ఇక సుమిత్ర అయితే భయపడుతూ అలాగే చూస్తూ కూర్చుండిపోతుంది. చూడు, మర్యాదగా నీ ఒంటిపైన ఉన్న బంగారు నగలు ఇవ్వు, లేదంటే చూడు అంటూ కత్తి చూపిస్తూ ఉంటారు దొంగలు. ఇక సుమిత్ర తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, కుటుంబాన్ని వదిలేసుకొని వచ్చిన దాన్ని ఆఫ్టర్ ఆల్ ఈ బంగారు నగలు ఇవ్వలేనా అంటూ ఇక ఆ బంగారు నగలన్నీ తీయబోతూ ఉంటుంది. ఇక దొంగలో ఒకడు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మేము అలా అడుగుతూ ఉంటే పారిపోయే ప్రయత్నం కూడా చేయకుండా మొత్తం తీసి ఇచ్చావు, కొంపదీసి ఇవి గోల్డా లేకపోతే రోల్డ్ గోల్డా అని అంటూ ఉండగా ఇక సుమిత్ర కళ్ళగ చేసుకొని, ఇప్పుడు అవి గోల్డ్ అయినా నా దృష్టిలో అవి మట్టితో సమానం అని అంటూ ఉంటుంది. అవునా, అయితే నీ మెడలో ఉన్న తాళి కూడా తీసి ఇవ్వు, అది కూడా మట్టే కదా అని అంటాడు ఇంకొకడు. ఇక సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇక సుమిత్ర కలగజేసుకొని, ఇది మంగళసూత్రం, నేను దీనిని ఇవ్వను అని అంటూ ఉండగా అయితే నేనే తీసుకుంటాను ఉండు అంటూ దొంగ ఒకడు చెయ్యి పెట్టబోతూ ఉండగా ఇక సుమిత్ర అడ్డుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా ఇక పోట్లాడుకుంటూ ఉండగా ఇంతలో వెనక వైపు నుండి దీప కర్రతో వాడి బుర్ర బద్దలు కొడుతుంది. ఇక దీప ఇద్దరి దొంగలను చితకబాదుతుంది. ఇక నగలన్నీ తీసుకెళ్ళి సుమిత్రమ్మ చేతిలో పెడుతుంది. ఇక మరోవైపు అంతా శివనారాయణ ముందు కూర్చొని ఉంటారు. ఇక కాంచన అయితే అన్నం కలిపి, నాన్న మీరు ఏమీ తినలేదు, కనీసం ఈ పెరుగన్నమైనా తినండి అని అంటూ ఉండగా, లేదమ్మా నేను సుమిత్ర వచ్చేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా తిన తాగలేను, నేను సుమిత్రను చూడాలి అని అంటూ ఉండగా, వస్తుందిలే నాన్న అని అంటూ ఉంటుంది. ఇక నువ్వెవరో చూశారు, సుమిత్రను తీసుకొస్తాడు కార్తీక్ అని చెప్పావు, ఇంతసేపు అయినా రాలేదేంటి అని అడుగుతూ ఉండగా, అది కాస్త దూరం కదా నాన్న తీసుకొస్తాడులే అంటూ కవర్ చేస్తూ ఉంటుంది కాంచన. నిజం చెప్పు కాంచన, నిజం చెప్తే నేను మీ నాన్న ఏమి చచ్చిపోడులే అని ఇక శివనారాయణ అయితే బాధతో ఏడుస్తూ ఉంటాడు. ఇక కాంచన అయితే భయంతో బాధతో తను కూడా ఏడుస్తూ ఉంటుంది.
ఇప్పుడు కనిపించలేదంటే ఎప్పుడు కనిపించదన్న అర్థం నాన్న. ఖచ్చితంగా నా కోడలు కొడుకు వదినను తీసుకునే వస్తారు. నువ్వు వదిన వచ్చేలోపు స్ట్రాంగ్గా ఉండాలి. ఫస్ట్ నువ్వైతే అన్నం తిను అంటూ ఇక శివనారాయణను ఒప్పించి కాంచన అయితే అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక కాంచన దశరథ కూడా అన్నం తినిపించబోతూ ఉండగా ఇక దశరథ వద్దమ్మా అని అంటూ ఉండగా, ఏంటి అన్నయ్య, వదిన మీద నాకు కూడా బెంగ ఉంది, వెళ్ళింది నా కొడుకు, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా తీసుకొని వస్తారు నా కొడుకు కోడలు వదినను ఖచ్చితంగా తీసుకొస్తారు, నువ్వైతే ముందు తిను అంటూ దశరథకు కూడా తినిపిస్తూ ఉంటుంది కాంచన. ఇక కాంచన అయితే అందరి ఇద్దరికి అన్నం తినిపిస్తూ ఇక అలా మాట్లాడిపో మాట్లాడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక అదంతా చూసిన పారిజాతం అక్కడి నుంచి ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఇక పారిజాతాన్ని చూసిన జ్యోత్స్న తన వెనకాలే వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సింపతి కోసం ట్రై చేస్తున్నావా అని అంటూ ఉండగా ఇక పారిజాతం నేను మనిషినే, నీలా మరబొమ్మని కాదు అని అంటూ ఉంటుంది. అక్కడ బెడ్ పైన పడి ఉన్నది నా భర్త, తను అలా ఉంటే నేను మాత్రం ఎలా ఉంటాను? నేను స్వార్థపరురాలనే అయ్యుండొచ్చు, కానీ అక్కడ లేవలేని స్థితిలో పడి ఉన్నది నా భర్త. తనే లేకపోతే ఈ రంగురంగుల చీరలు, ఈ మేకప్లు, ఈ షోకులు ఏమీ ఉండవు. నీకు భర్త లేకపోతే ఐదోతనం కూడా ఉండదు, ఈ తాళి కూడా ఉండదు. ఈ ఐదోతనం ఇంకా ఎక్కడ ఉంటుంది? అయినా నేను నా భర్త మీద పగతోటే నా కొడుకు నా కొడుకు కూతురు కోడల్ని ఇంటి వారసులను చేయాలి అని అనుకున్నానే తప్ప ఏ రోజు నా భర్తను చంపాలి అని అనుకోలేదు. ఎందుకో తెలుసా? కారణం అతను నా భర్త. కానీ ఈరోజు అలాంటి భర్త ఈరోజు మంచాన పడ్డాడు. కారణం ఎవరో తెలుసా? కారణం నువ్వే అంటూ జ్యోత్స్న కేసి చూపిస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంటుంది. ఇక జ్యోత్స్న కలగజేసుకుని ఏంటి మొత్తం నా మీద తోసేస్తున్నావు అని అంటూ ఉండగా, నోర్ముయ్, ఇప్పుడు మనిద్దరం మాత్రమే ఉన్నాం, కనీసం ఇప్పుడైనా నిజాలు మాట్లాడుకుందాం. నువ్వే కనుక సుమిత్ర వెళ్ళిపోయేది ఆపి ఉండింటే ఇప్పుడు ఇంత పరిస్థితి వచ్చేదా? నీలో మంచితనం, మానవత్వం ఏవీ కనిపించట్లేదు. అందుకే నీలో ఏ బాధ కనిపించట్లేదు. కానీ నేను నీలా ఉండలేకపోతున్నాను. వాళ్ళలాగే నేను కోరుకుంటున్నాను. భగవంతుడా, సుమిత్ర ఎక్కడ ఉన్నా త్వరగా ఇంటికి పంపించు అంటూ ఇక భగవంతుని వేడుకుంటూ పారిజాతం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎవరు మారినా నేను మాత్రం మారను గ్రాని. చూద్దాం, దీప ఒకవైపు ఇక బావ ఒకవైపు వెతుకుతున్నారు కదా, ఇద్దరిలో ఎవరికి ముందు చిక్కుతుందో చూద్దాం అంటూ ఇక జ్యోత్స్న కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇక మరోవైపు సుమిత్రను బతిమలాడుతూ ఉంటుంది దీప. నేను రానని నీకు ఒక్కసారి చెబితే అర్థం కాదా, నేను రాను అని అంటూ ఉండగా ఇక దీప ఎందుకు రారు, ఎక్కడికని వెళ్తారు, మీకు ఒక కుటుంబం ఉంది కదా అని దీప అడుగుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే దీపకు గట్టిగా చెబుతూ ఉంటుంది, నేను ఎక్కడికి రాను, ఆ కుటుంబాన్ని వదిలేసుకొని వచ్చాను, ఇక నా అన్న వాళ్ళు నాకు ఎవ్వరు లేరు అంటూ వెళ్ళబోతూ ఉండగా దీప మీరు ఎక్కడికి వెళ్ళ వెళ్ళ వెళ్ళకూడదమ్మా అంటూ భుజంపై చేయి వేయగా ఇక సుమిత్ర చెయ్యిని తీసి పారేస్తుంటుంది. ఏంటి నువ్వు నన్ను ఆపుతున్నావు, నన్ను ఆపడానికి నువ్వెవరు అని అడుగుతూ ఉంటుంది. ఇక తర్వాత దీప ఇలా అంటుంది, అమ్మో నీకోసం ఇక దశరథ గారు బావ ఇక ఊరంతా వెతుకుతున్నారు, ప్లీజ్ మీకోసం ఇల్లు ఇల్లంతా బెంగ పెట్టుకున్నారు, మీరు వచ్చేసేయండి అని అంటూ ఉండగా ఇవన్నీ చెప్పడానికి నువ్వెవరు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. నేను ఇవంతా తర్వాత చెబుతాను, ముందైతే మీరు రండి అని బతిమలాడుతూ ఉంటుంది. మీరు రాకపోతే నేనే తీసుకెళ్తాను అని అంటూ ఉండగా అప్పుడు నువ్వు చూసేది నా శవాన్నే అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఇక దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దీప అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా ఇంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, దయచేసి అలా మాట్లాడకండి. అయినా భార్యాభర్తలు అన్నాక ఇద్దరి మధ్యలో ఎప్పుడో ఒకసారి ఎవరి గురించో ఒకరి గురించి గొడవలు జరుగుతూనే ఉంటాయి, అంత మాత్రాన ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకుంటారా అని దీప అయితే బతిమలాడుతూ ఉంటుంది. నేను గతాన్ని తవ్వుకొని ఎవరినో ఒకరిని ఏదో ఒక మాట అనాలని నేను అనుకోవట్లేదు దీప అని అంటూ ఉండగా, అలా అని నేను చెప్పట్లేదమ్మా అని అంటూ ఉండగా, లేదు దీప నేనైతే నిర్ణయం తీసేసుకున్నాను, నేను ఎక్కడికి రాను అంటూ సుమిత్ర గట్టిగా చెబుతూ ఉంటుంది. అయినా నువ్వు ఇవన్నీ చెప్పడానికి నువ్వెవరు అని సుమిత్ర అంటూ ఉండగా, ఎందుకమ్మా ప్రతిసారి నువ్వెవరు నువ్వెవరు అని అంటారు అని అంటూ ఉంటుంది దీప. ఇక సుమిత్ర కలగజేసుకొని అవును అంటాను, నువ్వు ఎవరు, ఇప్పుడు కార్తీక్ నా కోసం వెతుకుతున్నాడు అంటే తనకు నేను అత్తని కాబట్టి వెతుకుతూ ఉన్నాడు, నా భర్త నా కోసం వెతుకుతున్నాడు అంటే తనకు నేను భార్యను కాబట్టి వెతుకుతున్నాడు, ఒక ఒక కూతురు వెతుకుతుంది అంటే తన తల్లి కోసం వెతుకుతుంది అని, మరి నువ్వెవరు అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దీప అయితే సమాధానం చెప్పలేక తల నేలకేసుకుంటుంది. వాళ్ళంతా నా కోసం వెతకటంలో అర్థం ఉంది, వాళ్లకు నాకు బంధం ఉంది కాబట్టి వాళ్ళు వెతుకుతున్నారు, కానీ ఏ సంబంధం లేని నువ్వు నా కోసం ఎందుకు ఇంతలా ఆరాటపడుతున్నావు చెప్పు దీప, నీకేం అవసరం అంటూ ఇక సుమిత్ర అయితే అడుగుతూ ఉంటుంది. చెప్పు దీప, నువ్వెందుకు నాపై అంత ఆరాటపడుతూ ఉంటావు, నువ్వు నా కోసం వెతుకుతూ ఇంత దూరం ఎందుకు వచ్చావు, నువ్వు ఎప్పుడు చూసినా నా విషయంలో చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటావు, అసలు నీకు నాకు ఏంటి సంబంధం అని సుమిత్ర అడుగుతూ ఉండగా ఇక దీప తట్టుకోలేక నువ్వు నా అమ్మవి అని చెబుతూ ఉండగా ఇక సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో వెంటనే వెనకాల నుండి రౌడీ ఒకడు కర్ర తీసుకొని వచ్చి ఏ అంటూ కొట్టబోతూ ఉండగా దీప అంటూ సుమిత్ర దీపను తప్పించి ఆ కర్ర దెబ్బ సుమిత్ర తింటూ ఉంది. ఇక దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సుమిత్ర ఆ దెబ్బతో నేల కొరిగిపోతుంది. ఇక దీప కోపంగా రే అంటూ మళ్ళీ ఆ కర్రను తీసుకొని ఇక రౌడీని చితకబాది వాడిని తరిమేస్తుంటుంది. ఇక సుమిత్ర స్పృహ తప్పి పడిపోతుంది. ఇక దీప అయితే అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కార్తీక్ కారు తీసుకొని ఇక సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటో ఈ మనుషులు ఇక మారారేమో, ఆస్తులు ఆస్తులు అంటూ ప్రాణాలను కూడా ప్రాణం ప్రాణాలను కూడా ఈజీగా తీసేస్తున్నారు. ఏంటో ఈ కుటుంబాన్ని ఎలా కాపాడాలో అని తలుచుకుంటేనే నాకు భయమేస్తుంది అని అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉండగా ఇంతలో కార్తీక్ కా ఫోన్ మోగుతుంటుంది. ఇక దీప కాల్ చేస్తుంది అంటూ కాల్ లిఫ్ట్ చేసి దీప చెప్పు అని అంటూ ఉండగా, బావా నువ్వు ఎక్కడున్నా అర్జెంటుగా ఇంటికి రావాలి అని అంటూ ఉంటుంది. దీప నేను ఇప్పుడు ఇంటికి రాలేను, నేను అత్తయ్యని ఎతికే పనిలో ఉన్నాను అని అంటూ ఉండగా, అదంతా తెలీదు బావా, నువ్వు ఎక్కడున్నా అర్జెంటుగా మన ఇంటికి రావాలి అంటూ కాల్ కట్ చేస్తుంది దీప. అయ్యా దీప దీప నా మాట వినదు అంటూ కార్తీక్ కోపంగా ఇంకా ఇంటికి కారు తీసుకొని వెళ్తాడు. రాగానే ఇక దీప దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు ఆ ఇంట్లో అంత అంత జరుగుతూ ఉంటే నువ్వు నన్ను ఇక్కడికి రమ్మంటావేంటి? అయినా ఆ ఇంట్లో ఉండమని చెప్పాను కదా నేను, అక్కడ ఉండకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు కాల్ చేసి ఇక్కడికి రమ్మంటావేంటి? కష్ట పండక్కి బంధువులందరూ ఇంటికి వచ్చినట్టు కష్టాలన్నీ లగేజ్తో సహా మన మనతో వచ్చేసాయి తెలుసా అంటూ కసురుతూ ఉంటాడు. నువ్వు తప్ప అందరూ ఆ ఇంట్లోనే ఉన్నారు, తాత కళ్ళు తిరిగి పడిపోయాడు తెలుసా నీకు అంటూ ఇక కార్తీక్ చెబుతూ ఉండగా దీప అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంటుంది. ఇప్పుడు తాతకి ఎలా ఉంది బావా అని అడుగుతూ ఉండగా కోడలు ఏమైపోయిందో తెలియక ఆలోచించి బీపీ తెచ్చుకున్నాడు, ఇక కింద పడిపోయాడు, ఇప్పుడు పరిస్థితి ఇంతవరకు తెచ్చుకున్నాడు అని కార్తీక్ చెబుతూ ఉంటాడు. జ్యోత్స్న పారు అక్కడే ఉన్నారు, కానీ వాళ్ళ వల్ల ఏ ఉపయోగము ఉండదు, మనుషుల్ని చంపడం తప్ప. అందుకే నిన్ను అక్కడ ఉండమని చెప్పాను, కానీ నువ్వు అక్కడ లేవు, అత్త ఏమైందో తెలియదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. చెప్పు దీప, నువ్వు నేను అత్తనెతుకుతుంటే నువ్వు ఇంత తాపీగా నన్ను ఇంటికి ఎందుకు రమ్మన్నావు అంటూ కార్తీక్ గ్యాప్ లేకుండా ఇక దీపను అరుస్తూనే ఉంటాడు. ఇక ఇంతలో శౌర్య వస్తూ నాన్న అమ్మమ్మ అని అంటూ ఉండగా ఇక దీప దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు శౌర్యకి ఎందుకు చెప్పావు ఈ విషయాలన్నీ అని అంటూ, లేదమ్మా అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, చుట్టాలింటికి వెళ్ళింది అని అంటూ ఉండగా ఇక శౌర్య అమ్మమ్మ అంటూ ఇక బెడ్రూమ్ వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ గదిలో సుమిత్ర పడుకొని ఉంటుంది. ఇక కార్తీక్ సుమిత్రను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దీప వైపు చూస్తూ ఇక సుమిత్ర వైపు గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఇక గదిలో సుమిత్ర ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ దగ్గరికి వెళ్ళి అత్త అత్త అని అంటూ ఉంటాడు.